శ్రీ గురుచరితము నలుబదియవ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవ దత్త జయ ఓం. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ గురుదేవదత్త జయ ఓం. ఓ నామధారక, గురుమూర్తి ప్రభావం వలన శుష్కకాష్టము వృక్షమయ్యెను. అట్టి అపూర్వమగు కథను చెప్పుచున్నాను, వినుము. గురుమూర్తి గంధర్వపురమున నుండ యజుర్వేదమునకు సంబంధించిన గార్గ్య గోత్రజుడైన నరహరి అను పేరుగల బ్రాహ్మణుడొకడు కుష్ఠురోగముచే పీడింపబడి గురుమూర్తి వద్దకేతెంచి భక్తి భావముతో ప్రణమిల్లి చేతులు జోడించుకొని ఇట్లు ప్రార్థించుచున్నాడు. గురుదేవ జయ జయ, మీరు భక్తవత్సలురు, మీ ఖ్యాతి దిగంత ఖ్యాతిగాంచియున్నది, పరంజ్యోతి స్వరూపులు. నేను భూమి యందు జన్మించి తిని గాని నా జన్మ పాషాణము వలె వ్యర్థమయ్యను. కుష్ఠురోగినని అందరూ నన్ను నిందించుచున్నారు. వేదమును పఠించి తిని, అయినను అంగహీనుడగుటచే నన్నెవ్వరును భోజనమునకైనను పిలుచుటలేదు. ప్రొద్దున లేచి ఎవ్వరునూ నా ముఖమైన వీక్షించరు. ఇట్టి నేను బ్రతికి ఏమి ప్రయోజనము? వెనుకటి జన్మమున ఏదియో పాపమునర్చి ఉన్నందున ఇట్టి వ్యాధిచే బాధ నొందుచున్నాను. వ్రతములు ఆచరించి తీర్థములు సేవించి దేవతల గొలిచితిగాని వ్యాధి శమించనయ్యను. తమ ఖ్యాతి విని తమ వద్దకు వచ్చి తిని తమరు ఈ దీనుని యందు కృప చూపరేని నిశ్చయముగా ప్రాణముల విడిచెదను అనెను. అప్పుడు భక్తవత్సలుడు గురుమూర్తి అతనిని కరుణించి ఇట్లు చెప్పిరి. ఓ బ్రాహ్మణ, నీ దోషము నశించి నీ దేహము దివ్యదేహము కలుగదు. అందుకు నేనొక ఉపాయము చెప్పెద, ఆచరింపమని అనుచుండ నా మార్గముననొకడు నాలుగు సంవత్సరముల క్రింద నరకబడి ఎండిన మేడి కొమ్మను ఒకదానిని తీసుకొని పోవుచుండ గురుమూర్తి వీక్షించి ఆ బ్రాహ్మణునితో, నీవతని వద్ద నుండి ఆ కాష్టమును కొని తీసుకొని సంగమముననున్న సంగమేశ్వరుని ఎదుట పాతి నిత్యము స్నానమునర్చి అశ్వత్థ వృక్షమును పూజించి తిరిగి స్నానమునర్చి జలపూర్ణములైన రెండు కలశములతో త్రికాలమందును ఈ మేడికొమ్మకు అభిషేకమునర్చుము. ఇట్లు చేయుచుండ ఏ దినము నీ కట్టె పల్లవించి వృక్షమగునో ఆనాటికి నీ పాపము నిశ్శేషముగా నశించును. నీవు అప్పుడు శోభనాంగుడవయ్యెదరువు అని అనిరు. ఆ బ్రాహ్మణుడు గురుమూర్తి వాక్యమును శిరసావహించి ఆ ఎండిన మేడి కర్రను తీసుకుని తీసుకుని పోయి సంగమము చేరి సంగమేశ్వరుని ఎదుట పాతి గురుమూర్తి చెప్పినట్టుగా నిశ్చలమైన భక్తితో ఆహారమును కూడా త్యజించి ఆ కాష్టమునే సేవించుచుండెను. ఇట్లు ఏడు దినములు గడిచెను. అతని ఘోరమైన దీక్షను చూచి అచ్చటి బ్రాహ్మణులు అతనితో ఇట్లనిరి, ఓయి, ఈ ఎండిన కట్టెను ఇట్లెందుకు తడుపుచున్నావు? ఈ కట్టె వృక్షమగున గురుమూర్తి దయాస్వరూపుడు కాన నీలో నీ వ్యాధి కుదురునది కాదని చెప్పజాలక ఈ ఎండు కట్టెను సేవించమని చెప్పెగాని ఈ కర్ర వృక్షమగుట కల్ల, నీ వ్యాధి నశించుటయు కల్ల, వ్యర్థముగా శ్రమ చేసేదవేళ అన వారి మాటలు విని ఆ బ్రాహ్మణుడు ఇట్లనుచుండెను.
గురువాక్యము కామధేనువు, గురుమూర్తి సత్య సంకల్పుడు, వారి వాక్యమెన్నడూ వ్యర్థము కాజాలదు. నా కట్టి నిశ్చయము కలదు. ఈ కాష్టము తప్పక వృక్షము కాగలదు. నా ప్రాణములున్నంతదనక గురుమూర్తి ఆజ్ఞ ప్రకారం నడిచెదను. ఇది నా దృఢ నిశ్చయము అని చెప్పి ఆ శుష్క కాష్టమునే గురూక్త రీతిన భక్తితో సేవించుచుండెను. ఒక దినమున స్వామివారి శిష్యులు గురుమూర్తిని సమీపించి, స్వామి, తమరు ఆ బ్రాహ్మణునకు శుష్క కాష్టమును సేవించమని ఆజ్ఞ ఇచ్చితిరి. అతను ఉపవాస వ్రతముతో నీరైనా త్రాగక ఆ కాష్టమునే సేవించుచున్నాడు. మేము వద్దని నివారించినను నాకు గురువాక్యమే ప్రమాణము, గురుమూర్తియే వారి వాక్యమును సత్యము చేసుకొనగలరు. కాన నా ప్రాణములున్నంత వరకు నా కర్తవ్యమును మాననని చెప్పుచున్నాడని అనిరి. శిష్యుల వాక్యము విని గురుమూర్తి ఎవరికి ఎట్టి భావము కలదో వారికి వారి భావమును అనుసరించియే ఫలసిద్ధి కలుగుచుండును. గురువాక్యమందలి విశ్వాసమే శిష్యునకు కార్యసిద్ధికి హేతువగును. ఈ విషయము మీకు తెలియగలందులకు గాను స్కాంద పురాణమందలి ఒక కథను చెప్పెద వినుడు. పూర్వము నైమిషారణ్యమున ఋషులు సూతుని గురుభక్తి ప్రభావమును గూర్చి ప్రశ్నించ సూతుల వారు వారితో ఇట్లనుచున్నారు. ఋషులారా వినుడు, గురుభక్తితో సమమగు సంసారము నుండి తరింపజేసడి సాధనము మరి ఒకటి లేదు. గురువు యోగ్యుడా అయోగ్యుడా అని విమర్శ శిష్యుడు చేయరాదు. గురువుని బ్రహ్మస్వరూపముగా భావించి భక్తితో సేవించవలయును. దృఢ భక్తి కలవారికి సర్వము క్షణకాలములో సిద్ధించును. గురువు నెవ్వరు మనుష్య బుద్ధితో చూడక త్రిమూర్తి స్వరూపముగా భావించి సేవింతురో వారి పట్ల శూలపాణి ప్రసన్నుడొగును. మంత్రము, బ్రాహ్మణుడు, దేవుడు, దైవజ్ఞుడు, వైద్యుడు, గురువు వీరల ఎందెవ్వరికెట్టి భావనయుండునో వారికి తదనురూపముగా ఫలసిద్ధి కాగలదు. ఇందులకు నిదర్శనముగా మీకొక ఇతిహాసమును చెప్పెద వినుడు. పూర్వము పాంచాల నగరమున సింహకేతువను రాజు కలడు. అతనికి ధనుంజయుడను పుత్రుడు కలడు. ధనుంజయుడొకనాడు అడవికి వేటకు పోయెను. నిర్మానుష్యమైన కీకారణ్యమున ఒక కిరాత దూతతో సహా వేటాడి తిరిగి వచ్చుచు అచటనొక జీర్ణమైన శివాలయమును గాంచెను. శబరుడచ్చట పడియున్న శివలింగమును తీసుకుని రాజకుమారిని సమీపించి అతనితో, నాకు శివపూజ చేసుకొనవలయునని కోరిక కలదు, తమరినే గురువుగా స్వీకరించుచున్నాను, పూజించి విధానమును సెలవిండన రాజు అతనితో ఇట్లు చెప్పుచున్నాడు. ఓ శబరుడా, ఈ లింగమును గృహమునకు కొనిపోయి శుచియగు స్థానమున నుంచి భార్యా సమేతుడవై నిత్యము సావధానముగా గంధ పుష్పాది ఉపచారములచే పూజించి ధూపదీపములర్పించి శ్మశానమందలి చితాభస్మమును శివునికి నివేదించి మహానివేదనమర్పించి భార్యతో సహా శివుని ప్రసాదమును స్వీకరించుము. అట్లు చేసితివేని శివుడు ప్రసన్నుడగును అని చెప్ప శబరుడు రాజకుమారుని గురువుగా భావించి అతని ఉపదేశములు శిరసావహించి గృహమునకేగి భార్యా సమేతుడై నిత్యము శివలింగమును గురూపదిష్ట మార్గమున పూజించుచుండెను. నిత్యము శ్మశానమునకేగి చితాభస్మమును తెచ్చి శివునకు భక్తితో పూజించుచుండెను. శబరియు భర్తతో కలిసి నిత్యము శివుని పూజించుచు శివుని ప్రసాదమును భక్తితో స్వీకరించుచుండెడిది.
ఇట్లుండ ఒకనాడు అతనికి శ్మశానమున చితాభస్మము కనిపించదయ్యెను. చుట్టుప్రక్కల గ్రామములందరి శ్మశానముల శోధించెను గాని ఎందునూ అతనికి చితాభస్మము లేశమైనను లభించదయ్యెను. అప్పుడతడు ఖిన్నుడై ఇంటికి చనుదెంచి భార్యతో, నేనేమి చేయుదును? నాకీనాడెచ్చటను చితాభస్మము లభించలేదు. గురువు చెప్పిన రీతిని నేను నేడు శివపూజను ఆచరించనైతిని. ఇక బ్రతికి ఏమి ప్రయోజనము? గురువాక్యము ఉల్లంఘించు వారికి నరకము, దారిద్ర్యము, అధోగతియు సిద్ధించును. కాన నేను ప్రాణముల త్యజించెదను అన శబరి అతనితో ఇట్లనుచున్నది. మీరు వ్యర్థముగా ఎందుకు చింతించెదరు? మీకు నేను చితాభస్మమిచ్చెద. నన్ను దగ్ధమునర్చి అట్టి భస్మమును శివునికి అర్పించుడు. వ్రతభంగము మాత్రము చేయరాదు. నే నేను సంతోషముతో చెప్పుచున్నాను. ఉత్పన్నమైన ఈ దేహమర్పించి ధన్యురాలను అయ్యెదను అన్న భార్య మాటలు విని ఆ శబరుడు బాధపడి ఇట్లనుచున్నాడు. ప్రాణప్రియ, నీ ప్రాణముల నేనెట్లు హరించెదా? సూర్యచంద్రుని సాక్షిగా నిన్ను వరించి తిని. నీ తల్లిదండ్రులు నన్ను స్త్రీ హంతకుడని దూషింపరా? శరీరములుండిన గదా ధర్మములాచరించుట. నిన్ను దగ్ధమునర్చిన నాకు పాపమే ఘటించును, కానీ శివుడు సంతసించునా అని అన ఆ శబరి భర్తతో, మీరు మాయామోహములో పడి ఇట్లు విలపించుట ధర్మము కాదు. మీకింత అజ్ఞానమేలా? ఈ శరీరము స్వప్న దృష్ట శరీరము వలెను జలబుద్భుదము వలెను అశ్వరమైనది. జన్మించువారెప్పటికైనను మరణించుటయే నిశ్చయము. నా తల్లిదండ్రులు ఎప్పుడు నన్ను మీకర్పించిరో అప్పుడు మీకు అర్ధాంగినైతిని. అట్టి నాయందు భిన్న భావమేలా? కాన భేదభ్రమ విడిచి నా దేహమును భస్మమునర్చి శివునికి పూజింపుడు. శివుడు ప్రసన్నుడు కాగలడని చెప్పి భర్త ఎంత బోధించినను వినక గృహము ప్రవేశించి ద్వారము బంధించుకొని గృహమును దగ్ధమునర్చుడని చెప్ప ఆ శబరుడు సంతసించి ధీరుడై గృహమును ప్రజ్వలింపజేసెను. క్షణమాత్రమున గృహము భస్మమయ్యెను. అప్పుడతను నిత్యము వలె శివుని పూజించి ఆనంద నిమగ్నుడై భార్య దగ్ధమయ్యనను మాట మరచి చితాభస్మము శివుని కర్పించి శివప్రసాదమును చేతపోని నిత్యము ప్రసాదము స్వీకరించి నిమిత్తము భార్యను పిలుచువాడు ఆ రీతిని ఆనాడును శబరి వచ్చి ప్రసాదము గునిపొమ్ము అని అనెను. వెంటనే కృపానిధియగు శివుడు ప్రసన్నుడయ్యెను. గృహము గృహమునే ఉండెను. అందుండి శబరి నిజరూపముతో వచ్చి ప్రసాదము గ్రహించెను. శబరుడు విస్మితుడై భార్యతో, నేను నిన్ను స్వయముగా దగ్ధమునర్చితిని గదా, తిరిగి ఎట్లు జీవించితివని అడుగ ఆమె, మీరు గృహమునకెప్పుడు నిప్పు పెట్టితిరో ఆ క్షణముననే నాకు గాఢమగు నిద్ర పట్టెను. ఇప్పుడు మీ పిలుపు విని నిద్ర నుండి లేచి వచ్చి తిని. ఇది అంతయు శివలీలయ్యై ఉండును అని చెప్పుచుండ శివుడచట ప్రత్యక్షమయ్యెను. దంపతులు శివుని పాదముల మీద పడి నమస్కరించిరి. శివుడు వారి భక్తికి సంతసించి ఇహలోకమున అఖండ సౌఖ్యమును పరత్ర సద్గతియు అను అనుగ్రహించెను. కాన ఓ ఋషులారా, గురుక్తి యందు విశ్వ విశ్వాసముంచి వారికి మనోరథము తప్పక సిద్ధించునని సూతుడు శౌనకాది మహర్షులకు చెప్పినని గురుమూర్తి శిష్యులతో గురుభక్తి ప్రభావమును చెప్పి, ఆ బ్రాహ్మణుడు నా వాక్యమందు విశ్వాసముంచి శుష్క కాష్టమును భజించుచున్నాడు. కార్యసిద్ధి భావము మీద ఆధారపడి ఉండును, కాన అతనికి కార్యసిద్ధి కాగలదు అని చెప్పి దయా సముద్రుడగు గురుమూర్తి సంగమమునకు వెళ్ళి అతని భక్తికి అచ్చెరు వంది కమండలములో ఉదకమును చేతబూని ఆ శుష్క కాష్టమును ప్రోక్షించ అది క్షణమాత్రమున పల్లవించి అద్భుతముగా ఉదుంబర వృక్షమయ్యెను. అదే క్షణమున ఆ కుష్ఠిరోగియు సువర్ణాంగుడయ్యెను. ఇది అంతయు ఓ నామధారక నేను కనులారా చూచితిని. అప్పుడు ఆ బ్రాహ్మణుడు సంతసించి ప్రణమిల్లి పులకితాంగుడై ఆనందాశ్రువులు కార్చుచు ఈ క్రింది విధముగా స్తుతించెను. శ్రీ నరసింహ సరస్వతి స్తోత్రము. ఇందుకోటి తేజకీర్ణ సింధు భక్తవత్సలం నందనాత్రిసూను దత్తమిందిరాక్ష శ్రీగురుం గంధమాల్య అక్షతాది బృందదేవ వందితం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. కోట్యర్కంభం కోటి సూర్యచంద్రకాంతం విశ్వాశ్రయం దేవగణార్చితాం ఘ్రీం భక్తప్రియం త్వత్రిసుతం వరేణ్యం వందే నృసింహేశ్వర పాహి మాం త్వం. కోటి సూర్యులు కోటి చంద్రులతో సమమగు కాంతి కలిగి విశ్వాశ్రయమై దేవతల చేతను పూజింపబడడి భక్తప్రియుడై భక్తులకు వరములొసగడి అత్రి అనసూయలకు తనయుడై ఉండి కలియుగమున ధర్మ సంస్థాపనకుగాను అవతరించిన ఓ నృసింహ సరస్వతి స్వామి, నీకు వందనము, నన్ను రక్షింపుము. మోహపాశ అంధకారజాతదూరభాస్కరం ఆయతాక్ష పాహి శ్రియా వల్లభేష నాయకం సేవ్య భక్త బృందవరద భూయ భూయ నమామ్యహం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. మాయాతమోల్కం విగుణం గుణాఢ్యం శ్రీవల్లభం స్వీకృత భిక్షువేషం సద్భక్తసేవ్యం వరదం వరిష్టం వందే నృసింహేశ్వర పాహి మాం త్వం. మాయాపాశమను అంధకారములోనున్న భక్తులకు సూర్యుడవైనట్టియు విశాలములైన నేత్రములు కలిగి లక్ష్మీపతివై సేవించు భక్త బృందమునకు శ్రేష్టములైన వరంబులొసగడి ఓ నృసింహ సరస్వతి స్వామి, నీకు మాటిమాటికి నమస్కారము, నన్ను రక్షింపుము. చిత్తజాతవర్ణపట్కమత్తవారణాంకుశం సత్యసార శోభితాత్మదత్తసియా వల్లభం ఉత్తమావతారభూతశిర్తృభక్తవత్సలం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం.
కామాదిషణ్మత్త గజాంకుశం త్వాం ఆనందకందం పరతత్వరూపం సద్ధర్మగుప్తై విధృదావతారం వందే నృసింహేశ్వర పాహి మాం త్వం. చిత్తమందు ఉజయించెడి కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములనిడి మదపుటేనుగులకు అంకుశమైనట్టియు భక్తులనందలి వాత్సల్యముతో శుద్ధ సత్వమును ఉపాధిగా స్వీకరించి అత్యద్భుతమగు యతి అవతారము ధరించిన ఓ నృసింహ సరస్వతి స్వామి, నీకు వందనము. వ్యోమవాయుతేజ ఆపభూమికర్తృమీశ్వరం కామక్రోధమోహరహిత సోమసూర్యలోచనం కామితార్థదాతృభక్త కామధేను శ్రీగురుం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. సూర్యేందుగుం సజ్జనకామధేనుం మృషోద్య పంచాత్మకభూతమస్మాత్ ఉదేతి యస్మిన్ రమతేస్తమేతి వందే నృసింహేశ్వర పాహి మాం త్వం. పంచభూతాత్మకమైన జగమునకు కర్తలయుండియు రాగద్వేషములు లేని భక్తులకు కామధేనువై వారికి కామితార్థముల నొసగెడి సూర్యచంద్రులు నేత్రములుగా గల ఓ గురుమూర్తి నృసింహ సరస్వతి ఈశ్వర, నీకు వందనము, నన్ను రక్షింపుము. పుండరీక ఆయతాక్ష కుండలేందు తేజసౌరిండ దురిత ఖండనార్ధ దండధాం శ్రీగురుం మండలీకమౌళి మార్తాండభాసితాననం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. రక్తాబ్జపత్రాయతకాంతనేత్రం సద్దండకుండీ పరిహాపితాఘం శ్రితస్మితజ్యోత్స్నముఖేందుశోభం వందే నృసింహేశ్వర పాహి మాం త్వం. కమలముల వలె విశాలములైన నేత్రములు కలిగి చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖారవిందముతో నొప్పుచు భక్తుల ప్రచండ దురితముల పారద్రోలుటకా అనునటుల దండమును ధరించి కమండలమును హస్తమున కలిగి యతి వేషముననున్న ఓ శ్రీహరి నృసింహ సరస్వతి స్వామి, నీకు వందనము, నన్ను రక్షింపుము. వేదశాస్త్రస్తుత్యపాదమాదిమూర్తి శ్రీగురుం నాదబిందు కళాతీత కల్పపాద సేవ్యయం సేవ్య భక్త బృందవరద భూయ భూయ నమామ్యహం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం.
నిత్యం త్రయీ మృగ్యపదాబ్జధూళిం నినాదసద్బిందుకళాస్వరూపం త్రితాపతప్తాశ్రితకల్పవృక్షం వందే నృసింహేశ్వర పాహి మాం త్వం. వేదశాస్త్రములచే స్తుతింపబడు పాదపద్మముల గలవాడై నాదు బిందు కళలు స్వరూపముగా గలవాడై ఉండియు వాటికతీతుడవై తాపత్రయములచే పీడింపబడుచు సేవించెడి భక్తులకు కల్పవృక్షమై విరాజిల్లెడి ఓ నృసింహ సరస్వతి స్వామి, మాటిమాటికి నమస్కృతులు గావించెద, నన్ను రక్షింపుము. అష్టయోగతత్వనిష్టతుష్టజ్ఞానవారిధిం కృష్ణవేణి తీరవాస పంచనదీ సంగమం కష్టదైన్యదూక భక్తతుష్టకామ్యదాయకం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. దైన్యాదిభీకష్టదవాగ్నిమీడ్యం యోగాష్టకజ్ఞానసమర్పణోత్కం కృష్ణానదీ పంచసరిద్యుతిస్థం వందే నృసింహేశ్వర పాహి మాం త్వం. జ్ఞానాంబుధివై భక్తులు స్మరించినంతనే సంతసించి వారలకు అష్టాంగ యోగ సిద్ధిని అనుగ్రహించుచు అష్టకష్టములతో బాధనుంజు బాధనొందుచు దీనులై శరణొందిన భక్తులకు సమస్త కామ్యములను సంగుచు కృష్ణానదీ తీరమందలి నరసింహవాడి అమరపురము క్షేత్రమున నివసించి భక్తులను ఉద్ధరించిన శ్రీ నృసింహ సరస్వతి స్వామి, నీకు వందనము, నన్ను రక్షింపుము. నారసింహ సరస్వతీశాష్టకంచ యః పఠేత్ ఘోర సంసార సింధు తారణాఖ్య సాధనం సారజ్ఞాన దీర్ఘ ఆయురారోగ్యాది సంపదాం చారువర్గ కామ్యలాభ నిత్యమేవ యః పఠేత్. అనాది మధ్యాంతమనంతశక్తిం అతర్క్యభావం పరమాత్మ సంజ్ఞం వ్యతీతవాగృత్పదమద్వితీయం వందే నృసింహేశ్వర పాహి మాం త్వం. ఫలశ్రుతి. యో నృసింహ సరస్వత్యా అష్టకం పఠతీహ సః దీర్ఘాయు సంస్కృతిం తిత్వ్యాభీష్టం లబ్ధ్వామృతం లభేత్. అనంత శక్తి కలవాడై జగము యొక్క ఆది మధ్యాంతములయందు ఏకరూపమున విరాజిల్లుచు అవాంగ్మాన గోచరుడవైన ఓ నృసింహ సరస్వతి సద్గురుమూర్తి, నీకు వందనమాచరించెదను, నన్ను రక్షించుము. ఫలశ్రుతి. ఘోరమైన సంసారము నుండి తరింపజేయు సమరమైన ఈ అష్టక స్తోత్రమునెవ్వరు నిత్యము పఠింతురో వారు చతుర్విధ పురుషార్థములను, దీర్ఘాయుష్యమును, ఆరోగ్యమును, సంపత్తును కూడా బడయుదురు.
ఇటు నరహరియును ఆ బ్రాహ్మణుడు గురుమూర్తిని స్తుతించి భక్తితో నమస్కరించెను. గురునాథుడు అతని భక్తి ఉద్రేకమునకు సంతసించి జ్ఞానరాశివి కమ్మని ఆశీర్వదించిరి. ఎండిన కాష్టము వృక్షముగుటయు కుష్ఠురోగియగు బ్రాహ్మణుడు దివ్యాంగుడగుటయు చూచి అచటి జనులు చూచి విస్మయమునుంది గురుమూర్తిని భక్తి భావనలతో అనేక విధముల స్తుతించిరి. గురుమూర్తి అందరితోటను కలిసి సంగమము నుండి గణగాపురమునందలి తమ నిర్గుణ మఠము ప్రవేశించిరి. అందరూ వారిని భక్తితో పూజించిరి. నరహరి బ్రాహ్మణుడు సంతోషముతో ఆ గ్రామమందలి యావన్మంది స్త్రీ పురుషులకు సంతర్పణ చేసెను. అప్పుడు గురుమూర్తి అతనిని దగ్గరకు పిలిపించి, నీవు నా భక్తుడవు, నీకు ఐహికాముష్మిక సుఖములను అనుగ్రహించి తిని, నీ సంతానము లోకమున విస్తృతిగాంచును అని ఆశీర్వదించి అతనికి అష్టాంగ యోగము ఉపదేశించి యోగీశ్వరుడని నామకరణమునర్చిని. నీవు చింతించకము, నేను చెప్పినట్లు చేయుము. నీ కుష్ఠురోగము పోయెనుగాన శీఘ్రముగా గృహమునకేగి దారాపుత్రాదుల తీసుకుని వచ్చి నా సన్నిధినే నివసించుము. నీకు శుభమగును, నీకు పుత్రులు కలిగెదరు, వారు నన్నిర్చింతురు, మీ వంశము వారందరూ నాకు భక్తులై ఉందురు అని చెప్పి అతనికి మంత్రరాజమైన విద్యా సరస్వతీ మంత్రమును ఉపదేశించిరి. నరహరియను బ్రాహ్మణుడు గురుమూర్తి చెప్పినట్టులా ఆచరించి గురుకృపకు పాత్రుడయ్యను. ఇది గురుచరిత్రమున నలుబదియవ అధ్యాయం సమాప్తం. శ్రీ దత్తాత్రేయ సుప్రీణాతు. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.